హాయ్ అండి, welcome to SR properties. ఈరోజు మీకోసం అయితే ఒక 3.5 ఎకరాల సైట్ తీసుకురావడం జరిగిందండి. ఇది 1 ఎకరం ఉంటుంది ముందల, వెనక 2 ఎకరాలన్నర మామిడి తోట ఉంటుంది. మొత్తం కూడా మనకు 3.5 ఎకరాలు చూపిస్తాం మీకు. దారి వచ్చేసి ఇది, అది విలేజ్ టు విలేజ్ దారి. అది ఆ విలేజ్ టు విలేజ్ దారి నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. జస్ట్ ఒక 100 ఫీట్లు ఉంటుంది అంతే. 100 ఫీట్ల దూరంలో థర్డ్ బిట్ అవుతుంది అండి. దీని ఎడ్జ్ వచ్చేసి ఇట్లా మనకి మొత్తం కూడా విలేజ్ టు విలేజ్ దారి. ఈ విలేజ్ టు విలేజ్ దారికి వచ్చేసి మొత్తం టీ షేప్ ఉంటుంది. ఈ ముందు వచ్చేసి ఒక ఎకరం ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి మనకు దారి మాత్రమే ఇదే డైరెక్ట్ దారి, ఇది విలేజ్ టు విలేజ్ దారి. ఈ విలేజ్ టు విలేజ్ దారి కానుకొని మొత్తం కూడా 3.5 ఎకరాలు. ఇది ఎకరం ఉంటుంది సైట్ ఇది. ఇది వచ్చేసి ఒక బోర్, ఆల్రెడీ ఫుల్ వాటర్ ఉంది. ఇది ఒక బోర్ ఉంది. దీని వెనక సైడ్ మామిడి తోట వస్తుంది. ఇట్లా టీ షేప్ ఇటు కొంచెం ఇటు కొంచెం ఉంటుంది, చూపిస్తాను మీకు. ఈ ముందు సైడ్ వచ్చేసి మొత్తం కూడా ఇది చిలక. ఈ పొలం ఎడ్జ్ నుంచి ఆ కెడెల్ ఎడ్జ్ వరకు ముందు చూపించిన అది చిలక. మామిడి తోట వచ్చేసి ఇది మొత్తం కూడా మామిడి తోట. ఇందులో కూడా ఒక బోర్ ఉంది. ఇక్కడ బోర్, ఈ బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఫెసిలిటీ. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ ఉంది. మొత్తం కూడా మంచి క్రాప్ తోటి ఉంది. క్రాప్ వచ్చింది, మొత్తం కూడా పూత ఉంది. మంచి గ్రోత్ తోటి ఉన్నాయి చెట్లు మాత్రం. మనకు డైరెక్ట్ ఈ సైట్ వచ్చేసి రైతు దగ్గర నుంచే ఉంది. తోట మాత్రం చాలా బాగుందండి. చుట్టూ కూడా ఇట్లా కడీలు ఫిక్స్ చేసి ఉన్నాయండి. టేకు చెట్లు పెట్టి ఉన్నాయి ఎర్జులకు, చుట్టూ కడీలు పెట్టున్నాయి మొత్తం మామిడి తోటకు. చాలా క్లియర్ టైటిల్లో ఉంది. మనకు జనగామ జిల్లా కేంద్రం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి. హైవే ఉంది కదా మనకు, వరంగల్ టు హైదరాబాద్ హైవే. ఆ హైవే నుంచి కూడా ఒక 6 కిలోమీటర్లు అట్లా వస్తాయి ఈ సైట్ వరకు. అంటే ఇటు పెంబర్తి నుంచి దారి ఉంటుంది ఈ సైట్కి, ప్లస్ జనగామ జిల్లా నుంచి కూడా దారి ఉంటుంది. మనకు ఈ సైట్ కూడా 2 సైడ్ దారి ఉంటుంది. ఈ 3.5 ఎకరాలకు ఒకటి ఇట్లా జనగామ జిల్లా కేంద్రం నుంచి ఇట్లా రావచ్చు దారి, ప్లస్ ఇట్లా పెంబర్తి నుంచి కూడా దారి ఉంటుంది. ఈ 2 సైడ్ దారికి ఆనుకొని మనకు ఒక 3.5 ఎకరాలు అయితే అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకు డైరెక్ట్ ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు జిల్లాకు దగ్గరగా ఉండాలి, మామిడి తోట అయి ఉండాలి, ప్లేన్ ల్యాండ్ కూడా ఉండాలి, 2 బోర్లు ఉండాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చి రెడ్ సాయిల్లో ఉంటుంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా ఇట్లా డ్రిప్ సిస్టమ్ ఉంది మొత్తం కంప్లీట్గా కూడా. ఈ చెట్లు కూడా ఆల్మోస్ట్ ఒక 9-10 ఇయర్స్ చెట్లు ఇవి. బాగున్నాయి చెట్లు మాత్రం, మంచి గ్రోత్ తోటి ఉన్నాయి, చాలా బాగున్నాయి చెట్లు మాత్రం.
క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మొత్తం 3.5 ఎకరాలు ఇది. జిల్లాకి మాత్రం హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా కేంద్రం నుంచి కేవలం మనకు 5 కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా కేంద్రం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అయితే ఉంది. జిల్లాకు దగ్గర ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మనకు గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా ఎలిజిబుల్ ఉన్నాయి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, 2.5 ఎకరాల తోట, 1 ఎకరం ప్లేన్ ల్యాండ్, రెండు బోర్లు, full water facility, clear title property. Thank you.